హాయ్ అండి, మేమైతే అమృత ఫ్యామిలీ డాబాకు వచ్చేసామండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి వద్దామని. చిలకలూరిపేట హైవే పక్కన ఉందండి అమృత ఫ్యామిలీ డాబా. నేను, మా వారు, మా బాబు అయితే వచ్చేసాము. రండి లోపలికి వెళ్ళిపోయి కూర్చుందాము. ఇక్కడ చికెన్ కర్రీ పుల్కాలు చాలా బాగుంటాయని అన్నారండి. చాలా ఫేమస్ అంట. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి మేము వద్దామని, ఇప్పుడు ఇలా కుదిరింది. మెనూ కార్డ్ అయితే చూసేసాము. మెనూ కార్డులో పంజాబీ చికెన్ 230 ఉందండి. అదైతే మేము ఆర్డర్ పెట్టేశాము. ట్రై చేద్దామని, పంజాబీ చికెన్ బాగుంటుందని ఆర్డర్ అయితే వచ్చేసిందండి. చూడండి, పుల్కాలు, పంజాబీ చికెన్, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇచ్చాడండి. ట్రై చేద్దాము ఎలా ఉందో ఈ పంజాబీ చికెన్. పుల్కాలు కూడా చాలా మెత్తగా ఉన్నాయండి. చూద్దాము తినేసి. మా వారు మా బాబు అయితే 10 10 పుల్కాలు తినేశారండి. నేను 3 పుల్కాలకే అమ్మో అనేసాను. తర్వాత ఖీర్ ఆర్డర్ ఇచ్చామండి. ఖీర్ కూడా చాలా టేస్టీగా చాలా బాగుందండి. అన్నీ పై పై జీడిపప్పులు వేసి ఇచ్చారండి. అయినా చాలా టేస్టీగా ఉంది ఖీరు. చూడండి ఎలా ఉందో, చక్కగా ఉందండి. ఫ్యామిలీతో వచ్చి తినాల్సిన ప్లేస్ అండి అది. చాలా బాగుందండి అక్కడ. మేమైతే ఖీర్ కూడా తినేసామండి. మాకైతే ఎంతో ఖర్చు అవ్వలేదండి. ముగ్గురికి కలిపి 550 రూపాయలు అయిందండి, అంతే.
video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.